Friends, welcome back to Revathi vlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే మునక్కాయతో కూర చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, మునక్కాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎన్ని తీసుకున్నా ఇన్ని అయితే చేయనండి. ఇవైతే ఈరోజు ఇక్కడే వచ్చింటే తీసుకెళ్ళి మా అమ్మ ఇరవై రూపాయలకైతే ఇచ్చినారండి. ఇప్పుడైతే తక్కువ ఉంటాయి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, చారు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే మా ఆయనకు, మా పిల్లలకి అందరికీ చాలా చాలా ఇష్టము. ఇవాళ అయితే కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇంట్లో మునక్కాయ కూర అండి. ఇది రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను చేసింది నచ్చితే ఒక కమెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందో. చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మూడు మునక్కాయలు తీసుకున్నాను. ఇవి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఆనియన్, అలానే మూడు టమోటా అండి. ఇదైతే పేస్ట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇదే అండి, రైస్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే బియ్యం అయితే నానేసుకోవాలి. ఇట్లా ఏమైనా ఉన్నాయేమో చూసేసుకుని నానేసుకోవాలి. చూడండి, మా ఇల్లు అంతా శారీస్తో ఉంటుంది. మా అమ్మ శారీస్ అమ్ముతుంది కదా, మొత్తం ఇంట్లో అంతా చీరలే, ఎక్కడ చూసినా చీరలే. ఇక్కడ ఇప్పుడైతే ఒక గిన్నెలో వేసి ఇవి ఒక టూ టైమ్స్ కడిగేసి నానబెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వాటర్ వేసి అయితే కడిగేసుకోవాలి ఒక టూ టైమ్స్. ఇట్లా ఏమైనా డస్ట్ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా టూ టైమ్స్ అయితే కడిగేసి పెట్టుకోవాలి. చూడండి, ఒకసారి ఇలా నానేసి పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానాలంటే అప్పుడైతేనే రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ మునక్కాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. అలానే ఇది పేస్ట్ చేసుకోవాలి. టమోటోస్ బాగా కడుక్కొని మునక్కాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆనియను, టమోటో, అలానే కొద్దిగా కొబ్బరి అండి. ఎందుకోసం అంటే మసాలా కోసము. మసాలా వేస్తే చాలా బాగుంటుంది. అలానే చిన్నగా మునక్కాయలు కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చిన్న జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, ధనియాలు అన్నీ వేసి మసాలా అయితే రెడీ చేసుకున్నాక కర్రీ అయితే చేసేసుకోవాలి, మునక్కాయ కర్రీ. చూడండి, ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి అందరికీ. ఫస్ట్ ఫస్ట్ అయితే మిక్సీ అయితే పట్టేసుకుని వస్తాను. మా అమ్మ వాళ్ళ మిక్సీ ఇక్కడైతే ఇలా పెట్టేయాలి. ఇక్కడ లైట్ ఆల్రెడీ ఉంటుంది. మిక్సీ పట్టాను. ఇప్పుడైతే ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అలానే మసాలా వేసేసి మళ్ళీ పట్టుకునేస్తాం. చూడండి, ధనియాల పొడి అలానే కొద్దిగా కొత్తిమీర వేసి అయితే మళ్ళీ తిప్పేసుకుందాము. ఇప్పుడైతే హాలిడేస్ కదండి, పిల్లలైతే హాలిడేస్ హాలిడేస్ అంటాము, పిల్లలు పట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతుంటాం. చూడండి, ఇప్పుడైతే సమ్మర్ కదా, వద్దంటే ఎండలో ఆడుకుంటారు, అలానే వెళ్తూనే ఉంటారు ఆడుకోవడానికి. చూడండి, మసాలా అయితే రెడీ. ఇదైతే ఒక దాంట్లో తీసేసుకుందామండి. చూడండి, మసాలా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే అదే జార్లో టమోటో కూడా పేస్ట్ అయితే చేసేసుకుందాము. టమోటో పేస్ట్ అయితే వేసి టమోటో పేస్ట్ కూడా రెడీ. ఇప్పుడైతే మునక్కాయ కర్రీ చేసుకోవడం స్టార్ట్. చూడండి, స్టవ్ అయితే వెలిగించి ఒక ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఇందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలానే ముందుగా తీసుకున్న కరివేపాకు. చూడండి, ఇలా డబ్బాలో అయితే పెట్టేస్తుంది మా అమ్మ జీలకర్ర ఆవాలు మొత్తం ఇదే. చూడండి, ఇలా మునక్కాయలు అయితే ఒక వాటర్ వాటర్లో వేసేసానండి. కొద్దిసేపు అలానే ఉంచాలి. చూడండి, ఇవి చిటపటా చిటపటా అంటున్నాయి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ అయితే వేసేద్దాము. ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకుందాము. మీలో మునక్కాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి బాగా. ఇలా ఫ్రై అయ్యాక మునక్కాయలు వేసుకోవాలి. అంటే మునక్కాయలు వేసి కొద్దిసేపు ఇలానే ఉంచాలి. అలానే ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను. ఇందులో ఉప్పు అయితే వేసేద్దామండి ఇప్పుడే.
మా అమ్మ వాళ్ళు అయితే ఉప్పు చాలా తక్కువ తింటారండి. ఈ బీపీ షుగర్లు ఉండడం వల్ల చాలా కంట్రోల్లో ఉండాలి, లేకపోతే అడ్డం పడిపోతారు. కాబట్టి వాళ్ళకి తగ్గట్టు వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా ఉప్పు, సరిపడా ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకుందామండి ఇప్పుడే. చూడండి, ఇందులోనే పసుపు, అలానే కారం, కారం తగినట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలపాలి. ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసాం కదా. ఇలా అయ్యాక టమాటో పేస్ట్ కూడా వేసేయాలి. ఇప్పుడు ఇది బాగా కలపాలి. చూడండి, ఇందులోనే కొద్దిగా మసాలా అయితే వేసేసుకుందాము. కొద్దిగా మసాలా వేసి తగినన్ని వాటర్ అయితే వేసేసుకుంటే అయిపోయిందండి. munakkaya curry ready అయిపోతుంది. ఇంకా విజిల్ అయితే పెట్టించుకోవాలి, పెట్టేసుకోవాలి. ఒక రెండు విజిల్ పెట్టుకున్నామంటే చాలండి, మెత్తబడిపోతుంది. చిక్కగా అయింది. ఇప్పుడైతే తగినన్ని వాటర్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఈ మునక్కాయ ఉడకాలండి కొద్దిగా. చూడండి, ఇంట్లో ఉండే మసాలాతోనే ఈ కర్రీ అయితే చేసేసాము. ఇలా చేసుకుంటే చాలా హెల్త్కి హెల్త్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా విజిల్ పెట్టుకొని ఒక రెండు విజిల్ అయితే పెట్టించుకోవాలి అంతే. అక్కడైతే రైస్ అయితే ఉడుకుతూ ఉందండి. ఇంకా ఈలోపు ఈ మసాలానంతా ఒక డబ్బాలో అయితే వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు మూడు రోజుల వరకు ఉంటుందండి. అంటే అక్కడైతే విజిల్ వచ్చేసింది. ఒక రెండు విజిల్ అయితే చాలు, అయిపోతుంది. చూడండి, రైస్ అయితే ఉడుకుతూ ఉంది, ఇంకా కావాలి. రైస్ అయితే ఉడికినట్టుందండి. ఇప్పుడైతే దీన్ని వంచేసుకోవాలి.
ఇలా చిన్న మంటపై వేసి మగ్గించుకోవాలి. మునక్కాయ కర్రీ ఎలా అయిందో చూసేద్దాం. చూడండి, మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మునక్కాయలు అయితే చూడండి మెత్తగా ఉడికిపోయాయి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. ఇక్కడైతే munakkada curry చూడండి, టేస్టీ టేస్టీ munakkada curry ready.